శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. పశ్చిమ గోదావరి జిల్లా Palakollu పట్టణంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామివారి దేవస్థానం Palakollu. ఈ స్వామివారి ఆలయములో తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ప్రదోషకాలమునందు కా ఒక కార్యక్రమాన్ని నిర్వహించుటకు మా దేవస్థానం ఈవో గారైనటువంటి శ్రీనివాసు గారి ఆధ్వర్యమున చక్కనైనటువంటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమం ఏమిటయ్యా అంటే, ప్రదోషకాలమునందు ఒక ఆలయమునకు వచ్చి ఒక ఆలయాన్నిలో ఉండేటువంటి దేవేరులను దేవతలను దర్శించి వారి యొక్క ఆశీర్వచనం పొందటం అన్నది మనకి చాలా కష్టతర చాలా కష్టతరమైనటువంటిది. ఎందుచేతనయ్యా అంటే మానవుడికి ప్రతి వారికి ఒక సమస్య అన్నది ఉంటుంది. ఆ సమస్యని మనం ఒక ఆలయంలోకి వచ్చేటప్పటికు ఈ సమస్యలన్నీ భగవంతుడి దగ్గర చెప్పాలనేటువంటి ఒక కోరిక పుడుతుంది. ఇవన్నీ కూడా నివృత్తి చేయగల శక్తి ఒక పరమేశ్వరుడికే ఉంది. అందుచేత ఈ శక్తి మనకి కలగాలి, మనకి ఈ సమస్యలన్నీ నివృత్తి అవ్వాలంటే కనుక ఒక ప్రదోషకాలమునందు సప్త సోమవార ప్రదక్షిణములు ప్రారంభం చేసుకుని ఆ సోమవారం రోజు ప్రతి ప్రతి సోమవారము సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషముల్లాగా అయితూ ఆరు ముప్పై నిమిషముల్లో ఏడు మారేడు దళములు పట్టుకుని ఏడు ప్రదక్షిణములు చేసి ఈ ఏడు మారేడు దళములు స్వామివారి మూలమూర్తికి మనము సమర్పిస్తే మీకుండేటువంటి సమస్యలన్నీ కూడా తొలగి మీ ఇంట శుభకరమైనటువంటి పరిమాణములవన్నీ కూడా నెరవేరుతాయి. గృహరీత్యా ఉండేటువంటి సమస్యలు, భార్యాభర్తల యొక్క సమస్యలు, పుత్రులు పుత్రులు లేనటువంటి సమస్యలు, వివాహము కాని వారికి సమస్యలు, వివాహము కానిటువంటి వారికి వివాహం అయ్యేటువంటివి, ఇలాంటివన్నీ కూడా సంపూర్ణంగా స్వామివారి యొక్క ఈ ప్రదక్షిణముల వల్ల నెరవేరుతుంది. కావున భక్తులు యావన మంది తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషములకు శ్రీ స్వామివారి ఆలయము నుండి ఈ సప్త సోమవార ప్రదక్షిణము ప్రారంభించబడతాయి. కావున భక్తులు యావన్ మంది పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులవుతారని కోరుచున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.